దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరింత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులవుదురా? చూడండి, దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నటువంటి మాట. నీ భక్తి జీవితాన్ని ప్రారంభంలో ఆత్మానుసారంగా నీవు ఆరంభించి ఉన్నావు, మంచిగా ప్రార్థన చేసుకున్నావు, కుటుంబంతో సహా ప్రార్థన చేసుకున్నావు, ఎక్కడికి వెళ్ళిన కుటుంబంతో సహా వెళ్ళి ఉన్నావు, ఏ మీటింగ్ మిస్ అవ్వలేదు, ఏ గృహకూడిక మిస్ అవ్వలేదు, ఏ ఆదివారం యొక్క ప్రార్థనలు కూడా మీరు మిస్ అవ్వకుండా కుటుంబ సమేతంగా ప్రతి చోటకు వెళ్ళినటువంటి మీరు కొంచెం కష్టము రాగానే, కొంచెము నష్టము రాగానే, కొంచెం ఇరుకులు ఇబ్బంది రాగానే మీ భక్తి జీవితాన్ని ఎందుకు శరీరానుసారంగా పరిపూర్ణం చేస్తూ ఉన్నారు? ఏమండి, ఎందుకు శరీరానుసారంగా ఆలోచిస్తూ ఉన్నారు? మొదట మీరు చేసిన ప్రార్థన ఏమైంది? మొదట మీకున్న విశ్వాసము ఏమైంది? మొదట నీకున్న భక్తి ఏమైంది? మొదట నీకున్న ఆత్మానుసారంగా ప్రారంభించినటువంటి నీ స్థితి ఏమైంది ఈరోజు? ఎందుకు శరీరానుసారంగా పరిపూర్ణములయ్యేటటువంటి పరిస్థితిని మీరు తీసుకొచ్చుకుంటూ ఉన్నారు? వాక్యం వింటూ ఉన్నారు కదా దేవుని బిడ్డలారా, వాక్యానుసారంగా జీవించడంలో ఎందుకు మీకు విరక్తి కలిగింది? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ మొదటి భక్తిని నీవు మరలా చెయ్యాలి. నీ మొదటి భక్తి స్థితి నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉన్నప్పుడే తాను నీ కుటుంబంలో కలిగే ప్రతిదానికి దేవుని బిడ్డలారా తాను ఆయన పని పూనుకొని, ఆయన పని కల్పించుకొని నీ కుటుంబంలో ఏమి జరగాలో ఏది జరగకూడదో ఆయన తేటపరుస్తాడు, ఆయన జరిగిస్తాడు. అందుకే ఆయన దగ్గరికి యజమాని దగ్గరికి వెళ్ళిన దాసులు ఒక మాట మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, అయితే దేవుని బిడ్డలారా, యజమానుడి దగ్గరికి వెళ్ళి దాసులు అడుగుతూ ఉన్నారు. ఏమని అంటే, అయ్యా, నీ పొలములో మంచి విత్తనములే విత్తితివి కదా, అందులో మరి గురుగులు ఎక్కడి నుండి వచ్చినవి అని చెప్పి అన్నప్పుడు ఆ యజమానుడు ఆ దాసులతో అంటున్నాడు, అది శత్రువుల పని. శత్రువులు వచ్చి మనం గోధుమలు విత్తినప్పుడు అవి వచ్చి మనల్ని ఓర్వలేక గురుగులు కూడా విత్తినాయి అని చెప్పేసి అని. మనం లేని టైములో ఎవరు లేని టైములో గురుగులని అవి విత్తినాయి, కాపలా లేని టైములో అవి విత్తినాయి అని చెప్పన్నప్పుడు ఆ దాసుడు అంటున్నాడు, అయ్యా మరి ఆ గురుగులని మేము పెళ్ళగిస్తాము అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. అప్పుడు దా యొక్క యజమానుడు అంటూ ఉన్నాడు కదా, వద్దు వద్దు ఉండనిమ్ము, ఒకవేళ మీరు గురుగులని మీరు పెళ్ళగించినట్లయితే వాటితో పాటు ఈ యొక్క గోధుమలు కూడా పెళ్ళగింపబడతాయి అని చెప్పేసి అని, వద్దు ఉండనిమ్ము అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే అలా మాట్లాడిన తర్వాత ఏం జరిగిందంటే అక్కడ అద్భుతమైనటువంటి రీతిగా ఒక అద్భుతం జరిగింది. అక్కడ ఏంటంటే కోతకాలము వరకు రెంటిని కలిసి ఎదగనివ్వండి. ఒక రోజు వస్తుంది, కోసే కాలం అనేది ఒక రోజు వస్తుంది కదా. ఈ రెంటిని కలిసి కూడా ఎదగనీయుడి. ఈ కోతకాలం మందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలు నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదునా నేను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా ఇదే. నీ భక్తి జీవితము నీవు మొదటగా ఆత్మానుసారంగా ప్రారంభించిన నీవు ఎందుకు ఈరోజు శరీరానుసారంగా నువ్వు పరిపూర్ణమై ఎందుకు తొందరపడుతున్నావు? నీ జీవితంలో నీ కుటుంబంలో కష్టం ఉన్నదని నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు? దాన్ని పెకిలేస్తాను అని చెప్పేసి అని దేవుడి పైన ఆనుకో, దేవుడు చెప్పే మాట విను. నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి నీ పరిస్థితులను నువ్వు పెకిలి వేయాలని చూస్తే వాటితో పాటు నీ కుటుంబము చెల్లా చెదురైపోతుందేమో. నీ ఆలోచన మార్చుకో, దేవుడు చెప్పేటటువంటి మాట విను. ఒక సమయం ఉంది, కోతకాలం అనే సమయం ఉంది. ఆ కాలంలో నువ్వు గోధుమ గింజల వల్ల నువ్వు ఉన్నప్పుడు, నీ కుటుంబం ఉన్నప్పుడు, నీ కుటుంబంలో ఉన్న ఆ గురుగులని దేవుడు వేరుపరుస్తాడు, వాటిని అగ్నిలో కాల్చివేస్తాడు. నీవు మాత్రము నీ కుటుంబంలో నెమ్మది పొందుతూ ఉంటావు. దేవుని బిడ్డలారా, నీవు నీ కుటుంబం అంతే కూడా నీ కుటుంబంలో ఆనందంగా ఉంటారు. అప్పుడు యెహోషువ ఏమన్నాడంటే, నేనును నా ఇంటి వారును దేవుణ్ణి యెహోవాని స్తుతించెదము అన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కుటుంబంలో గురుగులు ఉన్నాయి కాబట్టే నీ కుటుంబము దేవుణ్ణి స్తుతించలేకపోతుంది. ఈరోజు నీ కుటుంబంలో గురుగులని సాతానుగాడు విత్తి ఉన్నాడు కాబట్టే నీ కుటుంబంలో ఐక్యత లేకుండా పోతుంది. దాన్ని బట్టి నీ కుటుంబాన్ని నువ్వు నాశనం చేసుకోకు. దేవునికి అప్పగించి ప్రార్థన చేయి. దేవుని చేతికి అప్పగిస్తే కోతకాలము వరకు ఆయన చూసి ఆయన దానిని పనివారికి కోసేటటువంటి కోతగాండ్రకి అప్పగిస్తాడు. నువ్వు చేసే పని కేవలం ప్రార్థన చేయి. నువ్వు విత్తు, ప్రార్థన అనే ప్రార్థన ద్వారా నువ్వు విత్తనము విత్తినట్లయితే నీ దేవుడు సమయం వచ్చినప్పుడు దూతలకి ఆజ్ఞాపిస్తాడు. దూతలే అక్కడికి వచ్చి దూతలకు దేవుడు ఏమి చెప్తాడో ఆ పని దూతలు చేస్తాయి.
నువ్వు చేయడము కాదు. నువ్వు అలా ఉండు, ప్రార్థన చేసుకుంటూ దేవుని స్తుతించుకుంటుండు. ఒక సమయం ఉన్నది, ఆ సమయంలో దేవుడు నీ కుటుంబానికి నెమ్మదిని ఇవ్వబోతున్నాడు, సమృద్ధిని ఇవ్వబోతున్నాడు, ఆరోగ్యముని ఇవ్వబోతున్నాడు, సంతోషముని ఇవ్వబోతున్నాడు. ఏది జరగలేక అలాగే ఉందో నీ కుటుంబంలో ఏది జరగాలన్నా ఆయన చిత్తం ఉండాలి గనక నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆయన పని పూనుకుంటాడు, ఆ పనిని ఆయన పూర్తి చేస్తాడు. ప్రతిదానికి సమయం ఉంది, తొందరపడద్దు. ఆ సమయంలో దేవుడు కలగజేసుకుంటాడు. దేవునికి అవకాశం ఇవ్వు దేవుని బిడ్డలారా. అప్పుడు నీ కుటుంబం ఎంత ఆశీర్వాదంగా ఉంటుందో, ఎంత సమృద్ధిగా ఉంటుందో, ఎంత మనోహరముగా ఉంటుందో. అటువంటి కృప దేవుడు మీకు మీ కుటుంబానికి కలగజేసి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.